Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రాజ్యసభ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన అభిషేక్ మను సింఘ్వీ. మంకీపాక్స్పై ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికలు జారీ. హైదరాబాద్లో రేపు మెగా జాబ్ మేళా. పదో తరగతి నుంచి పీజీ వరకు అందరికీ అవకాశం. ఫైబర్ నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి సస్పెన్షన్. ఫైబర్ నెట్లో అక్రమాలకు పాల్పడినట్లు మధుసూదన్ రెడ్డిపై ఆరోపణ. తెలంగాణ నుంచి రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్వీ నామినేషన్ వేశారు. అసెంబ్లీలో రిటర్నింగ్ అధికారికి ఆయన నామినేషన్ పత్రాలు అందజేశారు. మొత్తం నాలుగు సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలయ్యాయి. నామినేషన్ కార్యక్రమానికి C M Revanth Reddy, party incharge Deepa Das Munshi, మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసెంబ్లీ దగ్గర మీడియాతో మాట్లాడుతూ సోదరి మరియు సోదరీమణులకు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధికి పెద్దపీట వేసిందన్నారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామన్నారు. మంకీపాక్స్పై ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో భారత సర్కార్ అప్రమత్తమైంది. వైరస్ను అడ్డుకోవడం ఎలా అన్న దానిపై పీఎం మోడీ ఉన్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. దేశంలో కేసులు లేనప్పటికీ వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దానిపై ఆయన అధికారులను అలర్ట్ చేసినట్లు తెలుస్తోంది. అటు ఆఫ్రికా దేశాల్లో మంకీపాక్స్ విజృంభిస్తోంది. అక్కడ కేసుల సంఖ్య పద్దెనిమిది వేల ఏడు వందల ముప్పై ఏడుకు చేరడం ఆందోళనకరంగా మారింది. హైదరాబాద్లోని నిరుద్యోగులకు శుభవార్త. ఈ నెల ఇరవై నాంపల్లిలో మెగా జాబ్ మేళా జరగనుంది. పదో తరగతి నుంచి డిగ్రీ, పీజీలు పూర్తి చేసిన వారు ఈ మేళాలో పాల్గొనవచ్చు. ఇందులో ఫార్మా, హెల్త్, IT, banking సెక్టార్లకు సంబంధించిన పెద్ద పెద్ద కంపెనీలు పాల్గొంటున్నాయని నాంపల్లిలోని Red Rose Palace function hall వేదికగా జరిగే ఈ మేళాలో నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని నిర్వాహకులు కోరారు. రెజ్యూమే, విద్యార్హతలకు సంబంధించిన సర్టిఫికేట్లతో హాజరు కావాలని కోరారు. మేళాలో పాల్గొనాలనుకునే అభ్యర్థులు మరిన్ని వివరాల కోసం ఆసక్తిగల అభ్యర్థులు eight three seven four three one five zero five two నెంబర్లో సంప్రదించవచ్చని నిర్వాహకులు తెలిపారు. ఫైబర్ నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి సస్పెన్షన్ అయ్యారు. ఫైబర్ నెట్ కార్పొరేషన్లో తన అవినీతిని కప్పిపుచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారని జీవోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేర్కొంది. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేశారని మధుసూదన్ రెడ్డి మీద అభియోగాలు ఉన్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులను ఉద్యోగ నియామకం చేశారని ఆరోపణలు వస్తున్నాయి. మధుసూదన్ రెడ్డి రికార్డులను ట్యాంపర్ చేస్తున్నారని అనేక ఆరోపణలు ఉన్నాయి. కాగా ఫైబర్ నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి సాక్ష్యాలను ధ్వంసం చేస్తున్నారని జీవోలో ఏపీ ప్రభుత్వం పేర్కొంది. కేంద్ర సర్వీస్ నిబంధనలను ఉల్లంఘించిన మధుసూదన్ రెడ్డి హెడ్ క్వార్టర్స్ విడిచి వెళ్లకూడదని స్పష్టం చేస్తూ జీవో విడుదల చేసింది. ఇక ఫైబర్నెట్ కార్పొరేషన్లో ఎనిమిది వందల కోట్ల మేర అవినీతి జరిగిందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. ఫైబర్నెట్లో జరిగిన అక్రమాలపై పూర్తి విచారణకు ఆదేశించాలని ఏపీ సర్కార్ యోచిస్తుంది. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.